హాయ్ అండి, అందరికి ఎంతో ఇష్టమైన ఎగ్ పఫ్ని అయితే చాలా సింపుల్గా చూపిస్తారండి. ఏం షీట్లు కూడా చేసుకోవాల్సిన అవసరమే లేదు. బ్రెడ్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక కడాయి పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాత దీంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసుకొని అది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పసుపు, కారం, ధనియా పొడి, గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర జల్లేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇట్లా కోడిగుడ్లను అయితే రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టేసుకొని బ్రెడ్ని ఇట్లా గ్లాస్ పెట్టేసుకొని రౌండ్ కట్ చేసుకొని నీళ్ళతో ప్రెస్ చేసుకుంటూ కొంచెం అప్పడంలాగా ఒత్తేసుకోండి. దాంట్లో ముందుగా చేసుకున్న కూర పెట్టేసి ఒక ఎగ్గును పెట్టేసి ఇదిగో మైదా పిండిలో నీళ్ళు వేసేసుకొని మంచి పేస్ట్ లాగా కలుపుకొని ఈ రెండింటిని ఇట్లా జాయింట్ చేసేసుకోండి. తర్వాత దీన్ని బ్రెడ్ క్రమ్స్లు పక్కన చేసుకొని పక్కన పెట్టుకొని ఒక ఎగ్గులో అయితే కొంచెం మిరియాల పొడి, ఉప్పు వేసుకొని మంచిగా బీట్ చేసేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ ముందుగా మనం జాయింట్ చేసుకునే బ్రెడ్ని ఎగ్ మిక్చర్లో ముంచేసి బ్రెడ్ క్రమ్స్లో ద్రొల్లి చేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోండి. అంతే, ఎంతో టేస్ట్ అయిన ఎగ్గ్ పఫ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఉంటాను, బాయ్.